Hi friends, welcome back to our channel Bhavani Kishore creativity. వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ను ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్స్ లో ఆల్ ను ప్రెస్ చేయండి. ఆల్ ను ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చంద్రగ్రహణం కదా. చంద్రగ్రహణం అయితే నైట్ అయ్యింది. మార్నింగ్ అయితే అన్ని ఇల్లు మొత్తం శుభ్రం అయితే చేయాలి కదా. నేనైతే ఇల్లు మొత్తం అయితే నీట్ గా తుడిచి ఇల్లు మొత్తం అయితే అలికిసి క్లీన్ అయితే చేశాను. నేను ఇల్లు మొత్తం అయితే శుభ్రం అయిపోయింది. నేనైతే ఇప్పుడు పూజ గది అయితే శుభ్రం చేస్తున్నాను. ఇదిగో మేము మందిర్లో అయితే మొత్తం ఇలా అయితే అయిపోయింది. దీపం పెట్టేటప్పుడు పొగ అంతా ఉంటుంది కదా, అదైతే మొత్తం ఇలా బ్లాక్ బ్లాక్ గా అయితే అయిపోయింది. పూజ చేసేటప్పుడు దీపం పెడతాము, అగరబత్తి ఇవి పెడతాం కదా, డోర్ క్లోజ్ చేసి చేయడం వలన అయితే ఇలా అయింది. చంద్రగ్రహణం పడడమేమో గాని పూజ అంటే గది పూజా గది మొత్తం క్లీన్ చేయడం మాత్రం అయితే అవుతుంది. లేదంటే వన్ మంత్ కి ఇలా చేయవలసి అయితే వస్తుంది. ఇప్పుడు చంద్రగ్రహణం వల్ల అయితే ఫిఫ్టీన్ డేస్ కి పూజా గది అయితే నేనైతే ఇప్పుడైతే శుభ్రం చేస్తున్నాను. మేము వచ్చి ఇంటికి ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుంది. ఫిఫ్టీన్ డేస్ ముందు నేను క్లీన్ చేశాను, మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. చూడండి, ఫిఫ్టీన్ డేస్ కి ఎంతలా అయిపోయింది, మొత్తం మసి మసిలా అయిపోయింది. నేనైతే నీట్ గా దేవుడాలు మరి మొత్తం అయితే నీట్ గా శుభ్రం అయితే చేశాను. ఫొటోస్ అన్నింటిని అయితే ఇప్పుడు నీట్ గా క్లాత్ తో తుడిచి బొట్లు అన్ని అయితే నీట్ గా పెట్టుకుంటున్నాను. అంటే చంద్రగ్రహణం పడింది కదా, గ్రహ దోషాలు అన్ని ఉంటాయి కదా, మనం అన్ని ఇల్లు మొత్తం నీట్ గా శుభ్రం చేసుకుంటాం కదా, అలాగే దేవుడు అల్మారి మొత్తం నేను నీట్ గా అయితే శుభ్రం అయితే చేసుకుంటున్నాను నేను. అందుకే అన్నింటికి ఫోటోలు అన్నింటిని అయితే పెట్టుకుంటున్నాను నీట్ గా తుడిచిపెట్టి. అయితే ఇప్పుడు గుడికి కూడా వెళ్తాము. మా సర్యుది అంటే కుంభరాశి, కుంభరాశి వారికి గ్రహ దోషాలు ఏవేవో ఉన్నాయి అనేసి అంటున్నారు కదా, అవన్నీ పంతులు గారికి అవి ఇవ్వాలి ఇవి ఇవ్వాలి అని చాలా మంది చాలా రకాలుగా అయితే చెప్తున్నారు కదా.
మనం
అలా అని మేమైతే గుడికైతే వెళ్ళాలనేసి అయితే అనుకుంటున్నాము. మా సర్యు అయితే ఇంకా పడుకొని ఉంది. నేనైతే ఇంట్లో పూజ మొత్తం ఎలా అయితే బొట్లన్నీ పెట్టుకొని ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. నేనైతే అన్నింటికి ఇంట్లో పూజ అయితే అయిపోయింది, పూజ అయితే చేసేసాను. మా సర్యు అయితే నిద్ర లేచింది. మా సర్యుకి అయితే స్నానం చేపించాను. ఇప్పుడైతే మా సర్యుకి తయారు చేస్తున్నాను. మా సర్యు చూడండి ఎలా అవుతుందో. ఇప్పటికే టైం అయితే అయింది, తొందర తొందరగా అయితే వెళ్ళిపోదాము అని నేనైతే ఎలా ఒకలా జడ వేస్తానని చెప్పాను. మా
సరే, మామూలు జడ వేసిస్తున్నా,
వద్దు, నాకు స్టైల్ చాలా కావాలి.
స్టైల్ జడే కావాలి. టైం అయిపోతుంది గుడికి. మామూలు జడ పిల్ల కట్టేస్తుంది.
వద్దు, నాకు కావాలి.
అలా ఉంటుంది అనమాట మా సర్యుతోని. నేనైతే జడ అయితే వేసేసాను. మా సర్యుకి హెయిర్ స్టైల్ అయితే అలా ఉంది చూడండి. ఫ్రెండ్స్, సర్యు హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మీకు నచ్చితే బాగుంది అని చెప్పండి, నచ్చకపోయినా బాగాలేదు అని పెట్టేయండి, ఏం ఫీల్ అమ్ము.
ఏదో ఒకటి మాత్రం కామెంట్స్లో మాత్రం చెప్పండి. టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను. ఇడ్లీ అంటే మనమైతే గుడికి తినకుండా అయితే వెళ్తాము, చిన్నపిల్లలకైతే తినిపించేసే తీసుకుని వెళ్ళాలి. ఇప్పటికే టైం అయితే నైన్ థర్టీ ఇలా అయితే అయిపోతుంది. ఇంకా గుడికి వెళ్ళి వస్తాడికి ఇంకా ఎంత టైం అవుతుందో అని నేనైతే తనకైతే ఇడ్లీ అయితే తన కోసం చేశాను. అయితే ఇప్పుడు ఇడ్లీ అయితే తింటుంది. మేమైతే ఒక టూ కిలోమీటర్స్ లో ఇలా ఉంటుంది. ఆటో ఎక్కి మే గుడికి అయితే వెళ్దామని అనుకున్నాము. అక్కడ సుబ్రహ్మణ్యం స్వామి ఉండి నెక్స్ట్ శివాలయం అయితే రెండు ఉన్నాయి. చాలా రోజులు అయితే అయ్యింది కదా, అలా అని మేమైతే ఆ గుడికి అయితే వెళ్దామని మేమైతే అనుకుంటున్నాం.
చాలా మేము
మేమైతే ఇప్పుడు మా సర్యు అయితే తినేసింది. ఇప్పుడు మేమైతే గుడికి అయితే వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము కూర చేస్తున్నాం.
సరే పద పద.
మినీ అమ్మ, మినీ రా పట్టుతా.
ఎవరైనా తల్లులు పిల్లలకి చెప్తారు, అమ్మ మెల్లిగా నడు మెల్లిగా అనేసి పిల్లలకు చెప్తారా? మా సరియు చూడండి, నాకైతే మెల్లిగా రా అమ్మ పడిపోతావు అనేసి అయితే మా సరియు చెప్తుంది. అలా ఉంటది మా సరియుతోని.
ఉంది.
కొన్ని సామాన్లు అయితే ఇంటి దగ్గర నుండి అయితే తీసుకుని వెళ్తున్నాము. కొన్ని అంటే దానం ఇవ్వాలి కదా సరియుకు పేరున, అలా అని చేతులతో దానం ఇవ్వాలని కొన్ని సామాన్లు అయితే ఇంటి దగ్గర తీసుకొని వచ్చాము.
సరే
కొన్ని పూజా సామాన్లు అయితే ఆ షాప్ లో అయితే కొన్నాము. ఆ షాప్ లో అతనైతే మాకు ఇక్కడ దగ్గరలో అయితే గుడి ఉందమ్మా, అక్కడికైతే వెళ్ళండి అని అయితే అతను చెప్పారు.
ఇక్కడ
మాకైతే ఆ గుడి ఎక్కడ ఉందో తెలియదు. మేమైతే ఇక్కడ కొత్తగా వచ్చాం కదా, మాకైతే ఏ వీధిలో వెళ్ళాలో కూడా తెలియదు.
మా
ఇక్కడ దగ్గరలోనే ఉంది, మేము ఆ గుడికే వెళ్ళామమ్మ. ఆ గుడి అక్కడ కనక పరమేశ్వరి గుడి, అన్ని శివాలయము, అన్ని గుడులు ఉన్నాయి అని అయితే చెప్పారు. మా సరియు నేనైతే ఇలా వస్తున్నాము. మా సరియు అయితే
ఎత్తుకోమని అయితే చెప్తుంది. నేను నడవలేను ఎత్తుకో అమ్మా అనేసి అయితే అంటుంది.
ఎండ అయితే చాలా ఎక్కువగా తగులుతుంది. మా సరియుకి అయితే ఎత్తుకుని అలా నడుచుకుని ఉన్నాను. మా సరియు అయితే నడవట్లేదు. ఇప్పుడు ఎండ ఇలా ఎండ ఎక్కువగా ఉందో లేదో అనేసి మేమైతే అనుకుంటే ఇలా మబ్బులా అయితే అయ్యింది. కొద్దిసేపు అయితే ఇలా చూడండి, కొద్దిగా చల్లగా అయితే అనిపించింది. ఎండ తగ్గింది కదా కొద్దిగా నడు అని చెప్పాను మా సరియుకి. మా సరియు నడిచింది.
నడి
ఇలా ఒక్కొక్కరిని తోవంట అంటే దారిలో కలుస్తారు కదా, ఇలా దారిలో ఒక్కొక్కరు కలుస్తుంటే వాళ్ళందరికైతే ఇలా గుడి ఎక్కడ ఉంది అని ఇలా అడుగుకుంటూ అయితే వెళ్ళాము.
అలా
ఇలా అడుగుకుంటూ వెళ్తే ఈ సైడ్ రూట్ అనమాట, అంటే మెయిన్ రోడ్లు వెళ్ళి మేమైతే ఈ సైడ్లో వెళ్ళి అయితే వచ్చాము. నేనైతే ఎప్పుడు ఈ గుడి అయితే చూడలేదు, ఇదే ఫస్ట్ టైము చూడడము. ఈ గుడికి రావడమే అయితే విచిత్రంగా అయితే మొత్తం చూస్తున్నాను నేను.
గుడి
గుడికి అంటే ఎంట్రన్స్ ఇదేనా, ఇటు సైడ్ వెళ్ళినా రావాలా అంటే సింహద్వారం అలాంటివి ఏవి లేవా అని అయితే నేనైతే విచిత్రంగా మొత్తం అయితే ఇలా చూస్తున్నాను.
ఇదేంటి
ఇది అక్కడ ఒక లైన్ ఉంది, ఇక్కడ ఒక లైన్ ఉంది అని అయితే మొత్తం చూసాను. గుడి అయితే చాలా బాగుంది, అన్ని దేవుళ్ళు అయితే ఉన్నాయి. చాలా ఎక్కువ మంది అయితే వచ్చున్నారు, చాలా మంది అయితే ఉన్నారు. గుడి వ్యూ అయితే చూడండి ఎలా ఉంది. ఇదిగో చూడండి, ఇక్కడ అలివేలు మంగమ్మ పద్మావతి టెంపుల్ అయితే అక్కడ ఉంది. ఇక్కడ లక్ష్మీ గణపతి అదే వినాయకుని దేవుడు అయితే ఇక్కడ ఉంది. వినాయకుడి దేవాలయము శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం అనేసి ఉంది.
కదా.
చాలా మంది అయితే వచ్చారు. అంటే ఎందుకంటే గ్రహ దోషాలు అనేసి చాలా మంది అయితే దోషాలు నివారించుకోవడానికి అయితే చాలా మంది అయితే వచ్చారు.
టైం అయితే చూడండి టెన్ థర్టీ అయితే అయిపోయింది. అయినా జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు.
మా సరియు అయితే ఇక్కడ ఇలా అయితే ఆడుకుంటుంది. ఇక్కడ అయితే మధ్యలో అయితే ఈ దేవుడు అయితే ఉంది. ఇది కనక పరమేశ్వరి, అదే కన్యకా పరమేశ్వరి తల్లి అయితే ఇక్కడ ఉంది. అదిగో అటు సైడ్ అయితే శివాలయం ఉంది, శివలింగం ఉంది. అక్కడ ఎక్కువ అయితే లైన్ అయితే ఉంది. ఇక్కడ గజస్తంభము ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇలా చూడడానికి అయితే వచ్చాము. ఇక్కడ నుండి వ్యూ అయితే ఇలా ఉంది గుడి చూడండి. ఇటు సైడ్ మొత్తం అంటే లైన్ గా అయితే ఉన్నాయి మందిరాలన్నీ. నేనైతే ఆ సైడ్ నుండి అయితే వచ్చాం కదా, మేము వచ్చిన తోవ అయితే అది. ఇప్పుడు అంటే రోడ్డు అంటే రోడ్డు మీద రావాల్సిన దారి అయితే ఇది, ఇలా రావాలి. మేమైతే సైడ్ రూట్ అంటే అయితే వచ్చాము. అది మెయిన్ రోడ్ ద్వారా ఉంది, అందుకే ఆ మెయిన్ రోడ్ ద్వారా అయితే మేము వచ్చాము. ఇదైతే ఒక సంధి, ఒక వీధిలోకి వెళ్ళి ఇలా అయితే రావాలి లోపలికి.
ఇది
మేమైతే ఇదే ఫస్ట్ టైం కదా రావడము, మాకు తెలియదు. అందుకే సైడ్ నుండి అలా అడుగుకుంటూ అటు సైడ్ నుండి కూడా వస్తున్నారు చాలా మంది. మేమైతే అట్లా అయితే వచ్చాము. ఇక్కడ చూడండి అన్ని అమ్మవార్లు అయితే ఉన్నారు, దేవతలు.
అంటే గోడకి ఇటువైపు అటువైపు అయితే ఇవిగో ఇక్కడైతే ఈ విగ్రహాలు ఇలా పెట్టి ఉన్నారు.
ఈ తల్లి వచ్చేసి విజయలక్ష్మి, ఇది సంతాన లక్ష్మి. ఇలా చూడండి గోడకి అయితే చాలా బాగున్నాయి కదా. గజలక్ష్మి తల్లి, వీరలక్ష్మి అంట. నాకు కొన్ని అమ్మవార్లు అయితే తెలియదు, ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. అసలు ఇది మెయిన్ రోడ్ అయితే ఇలా ఉంది, ఇలా ఉంటుంది. ఇటు సైడ్ ఇలా అయితే లోపలికి రావాలి. సింహద్వారం అయితే ఇక్కడ ఉంది.
అంటే సిటీలో ఒక వీధిలో అయితే ఇలా ఉంది. ఒక వీధిలోకి వచ్చి ఇలా లోపలికైతే మనం వెళ్ళాలి. స్టార్టింగ్ అయితే ఇలా ఉంది చూడండి.
లోపలైతే చాలా బాగుంది. మా సరయుకి అయితే ఫొటోస్ తీయమంటే సరియు అయితే చాలా స్టిల్స్ అయితే ఇస్తుంది. ఇక్కడ ఆ దేవత వచ్చేసి ఐశ్వర్య లక్ష్మి. ఇక్కడ తాబేళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. తాబేళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో. సరియు అయితే అవి చూడమ్మా ఇవి చూడమ్మా అనేసి అయితే అలా కేకలు పెడుతూనే ఉంది మా సరియు అయితే. నేను చాలా రోజులైంది అంటే
వన్ మంత్ అయితే అయిపోయింది
మేము గుడికి వచ్చి మళ్ళీ చాలా రోజులు అయింది రావడము. సరియు అయితే కొద్దిసేపు ఆ తాబేళ్ళన్నింటితో అయితే అలా ఆడుకునే ఉంది. నేనైతే మేమైతే ఇంకా పూజ కూడా చేయలేదు. ఈ గుడి మొత్తం వీడియో అయితే తీసుకుని అయితే ఉన్నాము. ఇదే ఫస్ట్ టైం రావడం కదా, ఎక్కడ ఏటి అని అనేసి మేమైతే ఉన్నాం.
అయితే.
మా సరియు అయితే ఇలా చూడండి తాబేళ్ళన్నింటితో ఆడుతుండి పూజ చేద్దాం రా రమ్మన్నా రావట్లేదు.
ఇక్కడ దేవతలను అయితే చూడండి.
ఐశ్వర్య లక్ష్మి ఉంది తల్లి. ఇక్కడైతే ఆది లక్ష్మీదేవి ఉంది.
మమ్మీ.
ఇక్కడ చూడేసా కింద అమ్మ సైకిల్.
ఇక్కడైతే ధాన్యలక్ష్మీదేవి ఉంది. ఇలా అంటే ఇటు సైడు నాలుగు, అటు సైడ్ నాలుగు, అష్టలక్ష్ములు అయితే ఎనిమిది దేవతలు అయితే దేవుళ్ళు అయితే ఇక్కడే ఉన్నాయి చూడండి. ఇలా ఉంది. ఇక్కడ ధనలక్ష్మి అన్ని లక్ష్ములు అన్ని లక్ష్మీదేవి అంటే ఉన్నాయి కదా అష్టలక్ష్ములు, అష్ట అష్టలక్ష్ములు ఎనిమిది అయితే ఈ గోడకి నాలుగు, ఆ గోడకి నాలుగు దేవ దేవుళ్ళు అయితే ఇలా పెట్టి పెట్టించి ఉన్నారు.
అయితే ఇలా
ఇలా అయితే లోపల అయితే లోపలికి వెళ్ళాక ఇంకో సింహద్వారం అయితే ఉంది. అలా ఉంది చూడండి.
సరియు ఆ చూస్తాం రా, పూజ అయిన తర్వాత వద్దాం రా. సరియు రా సరియు.
గుడి నుండి లోపలికి సింహద్వారం సైడ్ నుండి లోపలికి వస్తే ఇలా అయితే అవుతుంది. ఇక్కడ వైరింగ్ ఇవన్నీ అయితే చేస్తున్నారు, కరెంట్ పని అయితే చేస్తున్నారు. ఇక మా సర్యూని అయితే జాగ్రత్తగా ఉండమని అయితే నేను చెప్తున్నాను. కరెంట్ దగ్గర అయితే ఇక్కడ అందరు దీపాలు అయితే పెడుతున్నారు చూడండి. ఇక్కడ అన్ని దేవుళ్ళు అయితే ఉన్నాయి కదా, అక్కడ దీపాలు అయితే పెడుతున్నారు. మేము వచ్చే రూట్ అంటే అయితే వాళ్ళు వచ్చారు చూసారా వాళ్ళు, అలా ఆ రూట్ అంటే మేము కూడా వచ్చాం కదా. ఇదిగో ఈ పాప అయితే చూడండి ఎంత క్యూట్ గా ఉంది కదా. ఈ ఈ పాప అయితే మా క్లాస్మేట్ అమ్మాయి వాళ్ళ పాప, వీళ్ళ మమ్మీ నేనైతే ఇంటర్ డిగ్రీ అయితే ఇలా కలిసి అయితే చదువుకున్నాము ఒకే కాలేజ్ లో. మా సరియు అయితే ఆ పాపతో అయితే కొద్దిసేపు అలా ఆడుకుంది. మా సరియు ఆ పాప అయితే ఇద్దరు ఆడుకున్నారు. నాకు అంటే చాలా ఇయర్స్ అయిపోయింది కదా నేను చదివి, ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అయితే అవుతుంది. ఇప్పుడైతే మా క్లాస్మేట్ అమ్మాయి అయితే కలిసింది, తనతో అయితే కొద్దిసేపు అలా మాట్లాడుకున్నా.
తనతో
తనైతే ఇంటర్ డిగ్రీలో అయితే మంచి ఫ్రెండ్ నాకు, చాలా మంచిది అయి మా ఫ్రెండ్ అయితే. అయితే కొద్దిసేపు అలా మాట్లాడుకున్నాము. మా సరియు ఆ పాప అయితే కొద్దిసేపు అలా ఆడుకున్నారు. నేనైతే ఇప్పుడు పూజ అయితే చేయలేదు కదా, నేనైతే అన్నింటికి పూజ అయితే చేస్తున్నాను. నాకు మా సరియు అయితే వీడియో తీస్తుంది చూడండి. మా సరియు ఎంత బాగా వీడియో తీస్తుంది కదా, తనకైతే నేర్పించాను, తనైతే వీడియో అయితే తీస్తుంది. బాగా తీయదనేసి అనుకున్నాను, బాగానే తీసింది తనైతే. ఇలా అయితే అన్ని గుడిల్లో అయితే దీపాలన్నీ పెట్టి అన్నింటికి అయితే నేనైతే పూజ అయితే చేశాను. అన్నింటికి పూజ అయితే చేశాము.
సరియు
మరియు చేతుల మీదుగా అయితే పంతులు గారికి దానం అయితే చేశాము. అంటే డబ్బులు కొన్ని సామాన్లు ఐటమ్స్ అయితే చెప్పారు కదా, ఆ సామాన్లన్నీ అయితే పంతులకైతే మా సరియు అయితే ఇచ్చింది. చాలా అతనైతే చాలా బాగా మంత్రాలన్నీ అయితే చదివారు. చాలా సేపు అయితే పూజ అయితే చేశారు. నాకైతే చాలా నచ్చింది. ఫస్ట్ టైం వచ్చాను, నాకైతే గుడి అయితే చాలా బాగా నచ్చింది. పంతులు కూడా మంచిగా పూజ అయితే చేస్తున్నారు. ఇదైతే శివాలయము. ఇక్కడ అందరివి ఒకేసారి పూల సజ్జలన్నీ తీసుకుంటారు. పూల సజ్జలన్నీ తీసుకొని పూజ అయితే చేస్తారు. అందరికి ఒక్కొక్కరికి ఎలా ఎవరు బ్యాగ్ వస్తే వాళ్ళకైతే ఇలా చేస్తారు. సరియు అయితే పూజ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు ఇక్కడ గజస్తంభం దగ్గర అయితే పూజ అయితే చేస్తుంది. కుంకుమ పసుపు వేసి అయితే పూజ అయితే చేస్తుంది చూడండి. ఇక్కడ పూజ అయితే చేస్తానన్నది. తనైతే హైట్ అయితే తక్కువ ఉంది, నన్ను ఎత్తుకోమని చెప్పింది. నేనైతే ఎత్తుకుని అయితే తన చేత అయితే నేనైతే ఇక్కడ పూజ అయితే చేయిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ను ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. కింద నోటిఫికేషన్స్ లో ఆల్ ని ప్రెస్ చేయండి. ఆల్ ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay friends, bye bye, thank you. అనుకోకుండా వచ్చాము. ఈ రోజైతే ఎలా జరిగింది. మా వీడియో నచ్చింది కదా, మా వీడియో నచ్చిందనే నేనైతే అనుకుంటున్నాను. మీరైతే తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి friends. Okay friends, bye bye, thank you.